Praise the Lord. ప్రభునందు ప్రియులారా, బాగున్నారా? దేవుని యొక్క ఉన్నతమైన పరిశుద్ధమైన నామమును బట్టి ఈ రోజు కూడా మరలా మీకు ఇలాగ కనబడడానికి ప్రభు నాకు ఇచ్చిన కృపను బట్టి మరి ప్రభుని స్తుతిస్తున్నాను. ఈరోజు ఈ కృపావార్త ఛానల్ ద్వారా దేవుడు నాకు ఆ అవకాశాన్ని, అదృష్టాన్ని కల్పించారు. రండి, దేవుని యొక్క వాక్యం ఈరోజు కూడా ధ్యానం చేసుకుందాం. దేవుని యొక్క లేఖనాల్లో మొదటి పేతురు పత్రికలోని 1వ అధ్యాయం 14 వచనంలో ప్రభు అంటారు కదా, నేను పరిశుద్ధుడను గనుక మీరును పరిశుద్ధులై ఉండండి. ప్రభు చెప్తున్నారు, నేను పరిశుద్ధుడను కనుక మీరును పరిశుద్ధులై ఉండండి. దేవుడు ఏదైనా సరే తాను చేసి మనకి ఇతరులకి చెప్తారు. తాను చేయకుండా ఇతరులకి ఏది చెప్పరు. ఆయన తాను చేయంది ఎవరికి చెప్పరు. ఏదైతే తాను చేస్తారో అదే చెప్తారు. ఇదిగో దేవుని యొక్క సన్నిధిలో మీకు కొన్ని జ్ఞాపకం చేస్తాను. ఆయన రక్షణ పొందారు. ఆయనకి రక్షణ అవసరమా అంటే అవసరం లేదు. ఆయన దేవుని కుమారుడు, ఆయన పరిశుద్ధుడు. అసలు రక్షణే ఆయన రక్తంలో మనకి వచ్చింది. ఆయన రక్షణే ఆయన యొక్క మరి శిలువ త్యాగంలో నుండి మనకు దొరికిన భాగ్యం అది. అయితే దేవుడు శరీరధారిగా వచ్చాడు కాబట్టి శరీరం ధరించుకున్న ప్రతి ఒక్కడు కూడా రక్షణ పొందాలన్న ప్రభు యొక్క చిత్తం కాబట్టి అదిగో దేవుడు ఏం చేస్తున్నాడంటే మాదిరిగా యేసుక్రీస్తు ప్రభు రూపంలో మరి వచ్చిన ప్రభువే రక్షణ పొంది మాదిరి మన ముందు ఉంచాడు.
ఆయన పాపి అని కాదు, ఆయన పాపి అని కాదు, ఆయన పరిశుద్ధుడని, ఆయన పరిశుద్ధుడని మన అందరికీ తెలుసు. కానీ దేవుని యొక్క సన్నిధిలో ఆయన ప్రతిదీ కూడా మాదిరికరంగా ఉంచాడు. అదే మాటని ఇక్కడ ఏమంటాడంటే, నేను పరిశుద్ధుడను కనుక మీరును పరిశుద్ధులై ఉండండి. మీరును పరిశుద్ధులుగా ఉండాలని ప్రభు నిన్ను నన్ను కోరుకుంటున్నాడు. ప్రభు పరిశుద్ధతని ఎంతగా ప్రేమిస్తారు అని అంటే, దేవుని యొక్క వాక్యంలోని చూసినప్పుడు ఏ దానికి పేరు పెట్టినా పరిశుద్ధులు, పరిశుద్ధులు, పరిశుద్ధులే. చూడండి, పరిశుద్ధ గ్రంథం, మనము ధ్యానిస్తున్న ఈ గ్రంథము పేరు పరిశుద్ధ గ్రంథము. ఆయన పరిశుద్ధుడు, ఆయన పేరు పరిశుద్ధుడు. అలాగనే ఆయన భూమి మీదకి వచ్చినప్పుడు పుట్టబోవు శిశువు పరిశుద్ధుడు అని లూకా సువార్త 1:35లో రాసింది. మనకు అనుగ్రహించబడిన ఆత్మ పరిశుద్ధ ఆత్మ. ఇగో ఆయన నామము పరిశుద్ధ నామము, ఆయన ఆలయము పరిశుద్ధాలయము. ఇగో ధర్మశాస్త్రము పరిశుద్ధమైనది, అది నీతి గలది అని అపోస్తలుడైన పౌలు ద్వారా దేవుడు పలకడం మనం చూస్తూ ఉన్నాం. అలాగనే పరిశుద్ధ దూతలు, ఇగో పరిశుద్ధ వివాహము, దేనిలో చూసినా పరిశుద్ధత, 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 పరిశుద్ధత. చివరికి దేవుడు ప్రతి దానిలోని కూడా పరిశుద్ధతనే చూస్తాడు కానీ పాపిని పరిశుద్ధుడిగా మార్చడానికి ఆయన వచ్చానని చెప్తాడు కానీ ఎందులోని కూడా పాపము ఆయన అంగీకరించే దేవుడు కాదు. ఈ రోజున దేవుని యొక్క వాక్యము నీతో మాట్లాడుతుంది, నాతో మాట్లాడుతుంది అని అంటే, నేను పరిశుద్ధుడను గనుక మీరును పరిశుద్ధులై ఉండండి. అలాగనే లేవియా కాండం 11వ అధ్యాయము 44వ వచనంలో ప్రభు ఇలాగ రాయిస్తున్నారు, నేను మీ దేవుడైన యెహోవాను, నేను పరిశుద్ధుడను గనుక మీరు పరిశుద్ధులై ఉండునట్టు మిమ్మల్ని మీరు పరిశుద్ధపరచుకొనవలెను. నీ దేవుడనైన యెహోవానగు నేను పరిశుద్ధుడను గనుక నిన్ను నీవు పరిశుద్ధపరచుకోవాలి. ఎలా పరిశుద్ధపరచుకుంటాం? ఎలా పరిశుద్ధపరచుకుంటాం? ఈ కాలంలో అయితే ప్రభు రక్తం ఉంది మనకి పరిశుద్ధపరచబడడానికి. ఆ కాలంలో అంటే వెళ్ళి యాజకుడి దగ్గర కనపరుచుకొని, యాజకుడి దగ్గర తమ పాపములు చెప్పుకొని ఒప్పుకొని, మరి ఆయన చెప్పిన విధానంలో ఒక బలిని అర్పించినప్పుడు ధర్మశాస్త్రం ఏదైతే నియమించిందో నిర్ణయించిందో ఆ విధానంలో బలి అర్పించి పరిశుద్ధత పొందేవారు. అయితే ఇప్పుడు ఆ పరిస్థితి మనకు లేదు, ఆ పరిస్థితి మనకు లేదు. ఇప్పుడు ఏముంది అని అంటే చూడండి, హెబ్రీయులకు రాసిన పత్రికలో ఆ మాట ఎంత చక్కగా ప్రభు మనతో చెప్తున్నారు. హెబ్రీయులకు రాసిన పత్రిక 7వ అధ్యాయము 25వ వచనం, ఈయన తన ద్వారా దేవుని యొద్దకు వచ్చు వారి పక్షపున విజ్ఞాపన చేయుటకు నిరంతరము జీవించుచున్నాడు గనుక వారిని సంపూర్ణంగా రక్షించుటకు శక్తిమంతుడై ఉన్నాడు.
పవిత్రుడు, నిర్దోషి, నిష్కల్మషుడు, పాపులలో చేరక ప్రత్యేకంగా ఉన్నవాడు, ఆకాశ మండలము కంటే మిక్కిలి హెచ్చైన వాడు, ఇట్టి ప్రధాన యాజకుడు మనకు సరిపోయినవాడు. అలాగనే మరి ఆ కిందని చదివితే, ఈ ప్రధాన యాజకులు వలె మొదట తన సొంత పాపమున కొరకును తర్వాత ప్రజల పాపము కొరకును దినదినము బలులు అర్పింపవలసిన అవసరము గలవాడు కాడు. తన్ను తానే అర్పించుకున్నప్పుడు ఒక్కసారి ఈ పని చేసి ముగించెను. దేవునికి మహిమ కలుగును గాక. అప్పుడైతే ఆ కాలంలోనైతే నువ్వు పరిశుద్ధపరచబడాలి అని అంటే బలులు అర్పించాల్సి వచ్చేదంట. మరి దేవుని దగ్గర ధర్మశాస్త్రంలోని నీ పాపానికి ఏ పాపానికి ఏ బలి అర్పించాలో దైవ సేవకులు లేకపోతే అప్పటి ప్రధాన యాజకులు నీకు చెప్పినప్పుడు ఆ యాజకులు సూచించిన ప్రకారంగా మనం చేసినప్పుడు మనకి పరిశుద్ధత కలిగేది. కానీ ఇప్పుడు అలాంటి పరిస్థితి లేదు. ఇగో దేవుని యొక్క వాక్యం చెప్తుంది, తన్ను తాను అర్పించుకున్నప్పుడు ఒక్కసారి ఈ పని చేసి ముగించాడంట. అన్ని బలులకు ఒకటే బలిగా తన ప్రాణాన్ని బలి చేశాడు. ఆయన పరిశుద్ధపరిచాడు నిన్ను. కల్వరి శిలువలో తన తాను అప్పగించుకున్నాడు తండ్రికి బలిగా, మరి నైవేద్యముగా, అర్పణ బలిగా మరి అర్పించి నిన్ను నన్ను పరిశుద్ధపరిచాడు. అందుకనే దేవుని యొక్క వాక్యము ఏం చెప్తుందంటే చూడండి, 99వ కీర్తన 5వ మాటలోని ఇలాగున వ్రాయబడి ఉంది. మన దేవుడైన యెహోవాను ఘనపరచుడి, ఆయన పాదపీఠము ఎదుట సాగిలపడుడి, ఆయన పరిశుద్ధుడు. అంటే ఆయనను ఆరాధించాలన్నా, ఆయన దగ్గరికి సమీపించాలన్నా నువ్వు ముందు పరిశుద్ధత కలిగి ఉండాలి. ఆయన పాపులతో స్నేహము చేసేవాడు కాదు. నువ్వు పాపిగా ఉన్నప్పుడు నీతో స్నేహం చేస్తాడు. నిన్ను పరిశుద్ధతలో నడిపించడానికి, పరిశుద్ధుడిగా మార్చడానికి నీ దగ్గరికి వస్తాడు. ఆయన పాపులను రక్షించుటకు క్రీస్తు యేసు ఈ లోకమునకు వచ్చెను అన్న మాట నమ్మదగినది, పూర్ణాంగీకారమునకు యోగ్యమైనది అని దేవుని వాక్యంలో వ్రాయబడి ఉంది. ఆయన పరిశుద్ధుడు. అలాగని నిన్ను కూడా పరిశుద్ధుడిగా మార్చడానికే ఆయన తన ప్రాణం పెట్టాడు. కానీ నువ్వు అలా పాపంలో ఉండిపోవడం ఆయన అంత మాత్రం ఇష్టం లేదు. అందుకనే ఆ దేవుడు అంటాడు, నేను పరిశుద్ధుడను కనుక నీవు పరిశుద్ధుడిగా ఉండు, నిన్ను నువ్వు పరిశుద్ధపరచుకో. అలాగే ఎలాగంటే నువ్వు ప్రభు దగ్గరికి రావాలి, నీ పాపములు ఒప్పుకోవాలి, ఆయన యందు విశ్వాసం ఉంచాలి, నా పాపములకు ఆయనే బలి అయిపోయాడని, నీ యొక్క సర్వ పాపానికి పరిహారము ఆయనేనని, ఆయన రక్తమేనని, ఆయన ప్రాణమేనని ఎప్పుడైతే నువ్వు ఒప్పుకుంటావో అప్పుడు నువ్వు పరిశుద్ధుడిగా మారుతావు, పరిశుద్ధపరచబడతావు, పరిశుద్ధమైన అర్పణగా తయారవుతావు. అందుకనే దేవుని యొక్క వాక్యం ఏం చెప్తుందంటే, నేను పరిశుద్ధుడను కనుక మీరును పరిశుద్ధులై ఉండండి.
ఈ రోజున దేవుడు నిన్ను పరిశుద్ధంగా ఉండమని ఆజ్ఞాపిస్తున్నాడు. ఇది బ్రతిమలాడడం కాదు, ఇది గుర్తుపెట్టుకోవాలి. ఇది ఆజ్ఞ. నేను పరిశుద్ధుడను గనుక మీరును పరిశుద్ధులై ఉండండి. మరి ఈ ఆజ్ఞను నువ్వు పాటిస్తున్నావా? మరి ప్రభు రక్తంలో ఒకవేళ నువ్వు ఇంకా రక్షణ పొందకపోతే పరిశుద్ధుడిగా మారావా? ఒకవేళ నువ్వు మారిన వాడివైతే మళ్ళీ పాపంలో జీవిస్తున్నావా? అటు వాళ్ళకి ఇటు వీళ్ళకి కూడా వేయబడుతున్న ప్రశ్న ఇది. నేను పరిశుద్ధుడను గనుక మీరును పరిశుద్ధులై ఉండాలి. ఇక రెండవది చూసినట్లయితే యెషయా గ్రంథంలో 6వ అధ్యాయంలో 2వ వచనం నుండి చదువుతున్నానండి. ఆయనకు పైగా దేవుని మహాదూతలు నిలిచి ఉండిరి. ఒక్కొక్కరికి ఆరేసి రెక్కలు ఉండెను. ప్రతి వాడు 2 రెక్కలతో ముఖమును, రెండిటితో కాళ్లను కప్పుకొనుచు రెండిటితో ఎగురుచుండెను. వారు సైన్యములకు అధిపతియగు యెహోవా పరిశుద్ధుడు, పరిశుద్ధుడు, పరిశుద్ధుడు అని సర్వలోకము ఆయన మహిమతో నిండి ఉన్నదని గొప్ప స్వరముతో గాన ప్రతిగానములు చేయుచుండిరి. దేవునికి మహిమ కలుగునుగాక. దేవుని యొక్క వాక్యం ఏం చెప్తుందంటే అక్కడ కెరూబులు ఉన్నారు, సెరాపులు ఉన్నారు, ఆ వాళ్ళని మహాదూతలని ఇక్కడ వ్రాసి ఉన్నారు. వాళ్ళందరూనంట దేవుని దగ్గర 6 రెక్కలు కలిగి 2 రెక్కలతో ముఖం కప్పుకొని, 2 రెక్కలతో కాళ్ళు ఒళ్ళంతా కప్పుకొని, 2 రెక్కలతో ఎగురుతూ యెహోవా పరిశుద్ధుడు, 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 పరిశుద్ధుడు అని గాన ప్రతిగానములతో వారు దేవుని స్తుతిస్తున్నారంట. ఆ స్వరానికి గడప కమ్ముల పునాదులు కదులుతున్నాయంట. అంత గంభీరమైన స్వరముతో వాళ్ళు ఆరాధిస్తున్నారు. ఈ రోజున నీవు పరిశుద్ధుడు అయిన తర్వాత పరిశుద్ధ ఆరాధన నువ్వు జరిగించాలి. ఆయన పాపుల ఆరాధన అంగీకరించడు. ఇగో ఒక ఆయన అయితే ఒక మంచి పాట పాడాడు. నేను వెళ్ళాను ఆ మీటింగ్కి, ఎక్కడో మీటింగ్ జరుగుతుంది, ఆ మీటింగ్కి వెళ్ళాను. బాగుంది నిజంగా. ఆ పరిశుద్ధ సింహాసనం అనేదో పాట మంచిగా పాడాడు, చాలా బాగా పాడాడు. స్వరం బాగుంది, రాగం బాగుంది, మనిషి కూడా బాగున్నాడు, అందంగా ఉన్నాడు, చాలా బాగున్నాడు మనిషి. ఆ పాటకి నిజంగా అందరికీ ఆనందం కలిగింది, అందరూ తన్మయత్వం చెందారు కూడా. అయితే సంగతి ఏంటో చెప్పమంటారా? ఆయన ఆ పాట అయిపోయిన తర్వాత స్టేజీ దిగిపోయాడు. స్టేజీ వెనకమాల వెళ్ళి ఎవరో స్నేహితులతో కలిసి మాట్లాడుతూ చక్కగా సిగరెట్ కాల్చుకుంటున్నాడు. సిగరెట్ కాలుస్తున్నాడు. ఇది ఎలాంటి పెదవులు, ఇది ఎలాంటి ఆరాధన చెప్పండి? ఆయన పరిశుద్ధుల ఆరాధన కోరుకునేవాడు. పాపుల పెదవులతో ఆరాధించినా సరే ఆ ఆరాధనను అంగీకరించే దేవుడు కాదు. చాలాసార్లు నేను ఒక మాట చెప్తా ఉంటాను, అది మా దైవ సేవకుల దగ్గర నేర్చుకున్న మాట. అదేంటంటే, ఒక వ్యక్తి ఉన్నాడు, వాళ్ళకి ఆయనకి మరి పాస్టర్ గారు అంటే చాలా ఇష్టం. ఆ ఇష్టం చేత ఆయన పాస్టర్ గారి కోసం అంట మరి విదేశాల నుండి ఒక ప్రత్యేకమైన విలువ కలిగిన మంచి ఒక తినే పదార్థం కేక్ తెప్పించారు. కానీ ఆ తెప్పించిన కేకు తన హస్తాలతో పాస్టర్ గారికి ఇస్తే తీసుకోలేదు పాస్టర్ గారు. ఎందుకు అనంటే ఆయనకి కుష్ఠము ఉంది, కుష్ఠ వ్యాధి ఉంది. ఆ కుష్ఠ వ్యాధితోని ఇచ్చిన కేకుని, ఎంతో ఖరీదైన కేకుని, విదేశాల నుంచి తెప్పించిన కేకుని, ఎంతో రుచికరమైన కేకుని మరి ఆ కుష్ఠ వ్యాధి గల చేతితోని అందించినప్పుడు ప్రేమను బోధించే పాస్టర్ గారు కూడా తీసుకోలేదు. ప్రేమను బోధించే పాస్టర్ గారు కూడా తీసుకోలేదు. ఎందుకు తీసుకోలేదు అని అంటే, కేకు మంచిదే, కేకు విలువైనదే, కేకు రుచికరమైనదే, కానీ కేకునిచ్చే చెయ్యి మాత్రము అపవిత్రమైనది. దేవుడు ఎలాంటి ఆరాధన కోరుకుంటున్నాడంటే పవిత్రమైన ఆరాధన, పవిత్ర పెదవుల ద్వారా వచ్చిన ఆరాధన. అందుకనే ఇక్కడ అంటాడు 5వ వచనంలో, అయ్యో నేను అపవిత్రుడను, అపవిత్రమైన పెదవులు గలవాడను, అపవిత్రమైన పెదవులు గల జనుల మధ్య నేను నివసించువాడను, నేను నశించి తిని. వింటున్నావా ప్రియ సహోదరుడా? నీవు ఆరాధన చేసినప్పుడు ఎవడివైనా సరే, నువ్వు ఎవడివైనా సరే, నీ పెదవులు పరిశుద్ధంగా కాల్చబడిన పెదవులుగా, దేవుడు ముట్టిన పెదవులుగా, దేవుడు అభిషేకించిన పెదవులుగా ఉండడానికి జాగ్రత్త పడు, ప్రయత్నించు, ప్రార్థించు, నువ్వు పరిశుద్ధంగా జీవించు, అప్పుడు ఆరాధించు, అప్పుడు ఆరాధించు. ఆయన పరిశుద్ధుల పెదవుల ద్వారా వచ్చే ఆరాధన కోరుకుంటున్నాడు. అందుకనే ప్రకటన గ్రంథం, ఇది యెషయా గ్రంథం, పాత నిబంధనలో ఉన్న గ్రంథము. ప్రకటన గ్రంథము ఇంకా జరగలేదు, అది జరగబోతున్న గ్రంథము. ఆ ప్రకటన గ్రంథంలో 4వ అధ్యాయంలో 8వ వచనము కూడా చూడండి, ఎంత విచిత్రంగా రాయించాడో దేవుడు అక్కడ ఇక్కడ కూడా. ఈ జీవులులో ప్రతి జీవికి ఆరేసి రెక్కల ఉండును, అవి చుట్టూను రెక్కల లోపటను కన్నులతో నిండి ఉన్నవి. అవి భూత వర్తమాన భవిష్యత్ కాలంలో ఉండందు సర్వాధికారి దేవుడునగు ప్రభువు పరిశుద్ధుడు, పరిశుద్ధుడు, పరిశుద్ధుడు అని మానక దివారాత్రములు చెప్పుచుండెను. అనగా అక్కడ పాత కాలంలో కానీ, ఇక్కడ రాబో కాలంలో కానీ, ఇప్పుడు నడుస్తున్న కాలంలో కానీ, ఎప్పుడైనా సరే దేవుడు ప్రేమించేది పరిశుద్ధతని. నేను పరిశుద్ధుడను గనుక నీవును పరిశుద్ధుడవై ఉండు అని దేవుడు నీకు నాకు కూడా మనందరికీ కూడా ఎంత గొప్పవాడికైనా సరే చెప్పేది ఒకటే, పరిశుద్ధుడవై ఉండు. ఈ రోజున దేవుని యొక్క వాక్యాన్ని బట్టి నేను నిన్ను హెచ్చరిస్తుంది ఏంటంటే, ఇదిగో ఆయన పరిశుద్ధుడు, మనం కూడా పరిశుద్ధంగా ఉండాలి, మన ఆరాధన పరిశుద్ధంగా ఉండాలి. ఇక మూడో సంగతి చెప్తున్నాను చూడండి, దేవుని యొక్క లేఖనాల్లో రోమీయులకు రాసిన పత్రిక మొదటి అధ్యాయం మొదటి వచనములో ఇలాగున ప్రభు రాయిస్తూ ఉన్నారు. యేసు క్రీస్తు దాసుడును అపోస్తులుడుగా నుండుటకు పిలువబడినవాడు, దేవుని సువార్త నిమిత్తము ప్రత్యేక పరచబడిన వాడైన పౌలు రోమాలో ఉన్న దేవుని ప్రియులకందరికీ అనగా, చూసారా, దేవుని ప్రియులకందరికీ అనగా పరిశుద్ధంగా ఉండుటకు పిలువబడిన వారందరికీ వ్రాయున్నది. ఎందుకు పిలిచాడు అని అంటే దేవుడు నిన్ను నన్ను పరిశుద్ధంగా ఉండడానికి పిలిచాడంట. అద్భుతాలు, ఆశ్చర్యాలు, స్వస్థతలు, దీవెనలు, ఆశీర్వాదాలు, అబ్బబ్బబ్బబ్బ వాటి కోసం పిలవలేదు దేవుడు నిన్ను నన్ను. దేవుడు నిన్ను నన్ను ఎందుకు పిలిచాడంటే అవి రెండు సెకండరీ, అవి సెకండరీ. మొదట మాత్రం నిన్ను నన్ను పిలిచిన కారణం అయితే పరిశుద్ధంగా ఉండడానికి పిలిచాడు. చూడండి, కొరింథీ పత్రిక మొదటి అధ్యాయం మొదటి వచనం కూడా ఏం చెప్తున్నదో, ఎంత బాగుందో ఆ మాట కూడా. దేవుని చిత్తం వల్ల యేసుక్రీస్తు యొక్క అపోస్తులుడిగా ఉండుటకు పిలువబడిన పౌలును సహోదరుడైన సొస్తెనేసును కొరింథీలో ఉన్న దేవుని సంఘమునకు అనగా క్రీస్తు యేసు నందు పరిశుద్ధ పరచబడిన వారై పరిశుద్ధులుగా ఉండుటకు పిలువబడిన వారికి మన ప్రభువుగా ఉన్న మన ప్రభు అయిన యేసు క్రీస్తు నామమున ప్రతి స్థలములో ప్రార్థించు వారందరికీ శుభమని చెప్పి వ్రాయినది. అనగా ప్రార్థన చేయాలన్నా పరిశుద్ధంగా ప్రార్థన చేయాలని అపోస్తులైన పౌలు నీకు నాకు హెచ్చరిస్తున్నాడు. నిన్ను పిలిచింది పరిశుద్ధంగా ఉండడానికి, నీ ప్రార్థన కూడా పరిశుద్ధంగా ఉండాలి. పాపుల మనవి దేవుడు ఆలకించడు అని యోహాను సువార్త 9:31లో ప్రభు రాయించారు. పాపుల మనవి ఎంత మాత్రం దేవుడు ఆలకించడంట. మరి ఎవరి మనవి ఆలకిస్తాడంటే పరిశుద్ధుల మనవి ఆలకిస్తాడు. పరిశుద్ధుల మనవి ఆలకిస్తాడు. ఈ రోజున నీ ప్రార్థన దేవుని దగ్గరికి వెళ్తుందా? నువ్వు పరిశుద్ధంగా జీవిస్తున్నావా? నీ మాట, నీ చూపు, నీ వినికిడి, ప్రతి కదలిక, ప్రతి నడక, ప్రతి పడక సమస్తము కూడా దేవుడు చూస్తున్నాడు అన్న సంగతి నీకు తెలుసా? ప్రతి దానిని బట్టి నువ్వు లెక్క అప్పగించాలన్న సంగతి నీకు తెలుసా? అయితే దేవుడు నిన్ను అంటున్నాడు, ప్రతి స్థలములో పరిశుద్ధంగా ఉండడానికి పిలిచాడు, ప్రతి స్థలంలో పరిశుద్ధంగా ప్రార్థన చేయడానికి పిలిచాడు, ప్రతి స్థలంలో పరిశుద్ధంగా ఆరాధించడానికి నిన్ను నన్ను పిలిచాడు. ఈ రోజున దేవుని యొక్క వాక్యము నీతో నాతో మాట్లాడుతుంది. అదే మాటల్లో కిందకి రాస్తున్నాడు 8వ వచనములో, మన ప్రభు అయిన యేసు క్రీస్తు అను తన కుమారుని సహవాసమునకు మిమ్మును పిలిచిన వాడు నమ్మదగిన వాడు. ప్రభుతో సహవాసం చేయాలంటే పరిశుద్ధంగా ఉండాలి. ఆయన పాపులతో సహవాసం చేసేవాడు కాదు. ఈ రోజున దేవుడు నీతో నాతో మాట్లాడుతున్న మాట ఏంటంటే పరిశుద్ధంగా ఉండండి.
మీరు నేను ఒకవేళ ఏ కారణం చేతైనా ఎప్పుడైనా ఎక్కడైనా ఒకవేళ పడితే మరి అప్పుడేంటి సంగతి? మనుషులం కదా, శరీరంలో ఉన్నాం కదా, మరి రకరకాల పరిస్థితుల గుండా ఈ పాపపు లోకంలో ప్రయాణం చేస్తున్నాం కదా. మరి చేస్తున్న మనము ఒకవేళ ఎప్పుడైనా ఎక్కడైనా తొట్రిల్లితే ఏంటి పరిస్థితి? ఆలోచించావా ఎప్పుడైనా? అప్పుడు కూడా దేవుడు ఒక మార్గాన్ని మన కోసం ఉంచుతున్నాడు. చూడండి, మొదటి యోహాను పత్రిక మొదటి అధ్యాయంలో 5వ వచనం నుండి చదువుతున్నానండి. మేము ఆయన వల్ల మీకు ప్రకటించుచున్న వర్తమానమేదనగా దేవుడు వెలుగై ఉన్నాడు, ఆయన యందు చీకటి ఎంత మాత్రము లేదు. ఆయనతో సహవాసం గలవారని చెప్పుకొనుచు చీకటిలో నడిచిన ఎడల మనము అబద్ధమాడుచు సత్యమును జరిగింపకుందుము. చీకటిలో నడిచిన ఎడల అంటే పాపములో నడిచిన ఎడల మనము సత్యము జరిగింపకుందుము. అయితే ఆయన వెలుగులో ఉన్న ప్రకారం మనమును వెలుగులో నడిచిన ఎడల అన్యోన్య సహవాసం గలవారమగుదుము. అప్పుడు ఆయన కుమారుడైన యేసు రక్తము ప్రతి పాపము నుండి మనలను పరిశుద్ధులుగా చేయును. మన పాపము లేని వారు మనం చెప్పుకొని ఎడల మనం మనల్ని మోసపుచ్చుకుందుము, మనలో సత్యము ఉండదు. మన పాపములను మనం ఒప్పుకొని ఎడల ఆయన నమ్మదగిన వాడు, నీతిమంతుడు గనుక ఆయన మా పాపములను క్షమించి సమస్త దుర్నీతి నుండి పవిత్రులుగా చేయును. ఎంత చక్కటి మార్గం ఉంచాడు చూసారా ప్రభువులు. ప్రభువారు మన కోసం, మీరు మనుషులు, మీరు మట్టివారని నాకు తెలుసు, మీరు బుద్ధులు ఎలాంటివో నాకు తెలుసు, మీరు బాల్యము నుండి తిరుగుబాటు చేసేవారని నాకు తెలుసు, కనుకనే మీకు ఒక మంచి మార్గం చెప్తున్నాను అని చెప్పి, ఓ నేను ఎలాగైతే వెలుగులో ఉన్నాను, ఎలాగైతే పరిశుద్ధుడనై ఉన్నాను, అలాగని మీరు కూడా పరిశుద్ధులుగా ఉండాలి అని అంటే, మీరు ఒకవేళ ఎప్పుడైనా బుద్ధిపూర్వకంగా చేస్తే దానికి పాప క్షమాపణ లేదని హెబ్రీయులకు రాసిన పత్రికలో ప్రభు రాయించారు, 10వ అధ్యాయం. బుద్ధిపూర్వకంగా నువ్వు పాపం చేస్తే ఇగో ఆ యొక్క శిక్షకు ఎదురు చూడడమేనంట, అక్కడ నీకు క్షమాపణ లేదు. ఒకవేళ పొరపాటున ఏదో పరిస్థితుల్లో నీ వల్ల పాపం జరిగితే దానికి పరిష్కారంగా ఇక్కడ ఇస్తున్నారు. చూడండి, ఆ ముందుకెళ్తే 2వ అధ్యాయం మొదటి మాట, నా చిన్న పిల్లలారా, మీరు పాపం చేయకుండుటకై ఈ సంగతులు మీకు రాయిచున్నాను. ఎవడైనా పాపం చేసిన ఎడల నీతిమంతుడైన యేసు క్రీస్తు అను ఉత్తరవాది తండ్రి యొద్ద మనకు ఉన్నాడు. ఆయనే మన పాపములకు శాంతికరమై ఉన్నాడు. మన పాపములకు మాత్రమే కాదు, సర్వలోకమునకు శాంతికరమై ఉన్నాడు. దేవునికి మహిమ కలుగునుగా. ఈ రోజున దేవుడు నీతో నాతో మాట్లాడుతున్నాడు, నేను పరిశుద్ధుడను కనుక మీరును పరిశుద్ధులై ఉండండి. ఇదిగో ఒక చిన్న ఉపమానం చెప్పి ముగిస్తాను. ఒక తెల్లని ఒక విధమైన జంతువు ఉంది, తెల్లని జంతువు.
మరి అది ఎంత తెల్లగా ఉంటదంటే లోకములో ఏ ఒక్కటి కూడా అంత తెల్లగా ఉండేది కాదు. ఉన్నితోని అందంగా ఉంటది ఆ జంతువు. దానికి విలువ ఎక్కువ, దాని చర్మానికి విలువ ఎక్కువ, దాని మాంసానికి విలువ ఎక్కువ. అది దానిని ఎలాగైనా పట్టుకోవాలని మరి అనేక మంది వేటగాళ్ళు ప్రయత్నం చేస్తూ ఉంటారు. అయితే దానికి ఒకే ఒక బలహీనత. ఏంటి ఆ బలహీనత అంటే, తన తెల్లదనానికి మురికి అంటకుండా చూసుకుంటది. పరిశుద్ధమైన స్థలంలో మాత్రమే సంచరిస్తూ ఉంటది అది. ఒకసారి అది మరి ఆహారం కోసము చెట్టు బొరియలో నుంచి బయటకు వచ్చి మరి ఆహారం వెతుక్కుంటూ వెళ్ళింది. ఆ సమయంలో వేటగాళ్ళు ఏం చేశారంటే, అక్కడే పొంచి ఉండి ఆ చెట్టు బొరియకి మరి నాశనాన్ని రాశారు. అది బురద కంటే చండాలమైనది నేను చెప్పడానికి నాకు కుదరట్లేదు కాబట్టి అది ఆ పేరు నేను చెప్పలేను. మరి అలాగ రాసి అదంతా నాశనం చేసి అక్కడ మరి పొంచి ఉన్నారంట ఒక చెట్టు కింద. తన ఆహారాన్ని వెతుక్కుంది, తిరిగి మళ్ళా తన ఉన్న బొరిలోకి వస్తుంది. వస్తూ ఉన్నప్పుడు ఆ యొక్క జంతువు ఎప్పుడైతే తన బొరియ దగ్గర చూసిందో అదంతా నాశనంగా ఉంది, దరిద్రంగా ఉంది, జుగుప్సాకరంగా ఉంది. ఇప్పుడు ముందుకు వెళ్ళలేదు, వెనక్కి చూస్తే వేటగాళ్ళు వచ్చేసారు. అది సరేలే అంటుకుంటే అంటుకుందిలే అనుకుంటే ఆ బొరియలోకి దూరిపోతే తన ప్రాణం కాపాడుకునేది, ప్రాణం కాపాడుకునేది. కానీ ఎంత మాత్రం రాజీ పడలేదు, పాపంతో రాజీ పడలేదు. చచ్చిపోవడానికే సిద్ధపడింది, కానీ పాపం చేయడానికి లేకపోతే ఆ బురద అంటించుకోవడానికి అది ఎంత మాత్రం ఇష్టపడలేదు. ఈ రోజున నిన్ను దేవుడు తన పరిశుద్ధ రక్తాన్ని ఇచ్చి పరిశుద్ధపరిచాడు, తన ప్రాణాన్ని ఇచ్చి పరిశుద్ధపరిచాడు, నీలో తన పరిశుద్ధాత్మని ఉంచాడు. ఇగో నీ చేతికి పరిశుద్ధ గ్రంథాన్ని ఉంచాడు, నిన్ను తీసుకెళ్లి పరిశుద్ధ సంఘములో ఒక సభ్యునిగా చేశాడు. ఇగో పరిశుద్ధ దూతలతో ఒకానొక దినమున ఆయన రాబోతున్నాడు. ఆ పరిశుద్ధ దూతలతో కూడా నిన్ను పరిశుద్ధంగా ఉంటే తీసుకువెళ్తాడు పరలోకానికి. అలాగా కాకుండా ఈ లోకాన్ని ప్రేమించి లోకానుసారంగా జీవించి లోకంలో ఉన్న నేత్రాశ, శరీరాశ, జీవపు డంబం అనే వాటిలో నువ్వు పడిపోతే జాగ్రత్త. ఇది నీ కోసమే చెప్తున్నాను, నా కోసం కూడా చెప్పుకుంటున్నాను. అందుకనే దేవుడు అంటాడు, నేను పరిశుద్ధుడను గనుక మీరును పరిశుద్ధులై ఉండండి. పరలోకంలో ఎవరు ఉంటారు అంటే ఒక్క మాటలో చెప్పచ్చు, పరిశుద్ధులు ఉంటారు. పరిశుద్ధులు మాత్రమే ఉంటారు. కనుక మన పరిశుద్ధత దేవుడు తన పరిశుద్ధాత్మ శక్తితో కడవరకు నడిపించుకున్నట్టుకు సహాయం చేయునుగాక. Praise Lord. వందనాలండి.